వారానికి ఓ రెండు మూడు రోజులైనా సరే నేను సాంబ్రాణి కడ్డీతో ఇల్లంతా కూడా ధూపం వేస్తానండి, బాగా అనిపిస్తుంది. అండ్ అప్పుడప్పుడు నిప్పులు రాజుపెట్టి మాకు వానపాము షాప్లో దొరికే స్పెషల్ ఏమంటారు అవి కూడా దొరుకుతాయండి. సో వాటిని కూడా ఇల్లంతా కూడా స్ప్రే చేస్తూ ఉంటాను, అంటే ధూపం వేస్తూ ఉంటాను. ఈ రోజైతే పూజ తర్వాత మొత్తం అదే పని చేశాను. మొక్కలకి వేరేగా వేస్తాను, కబోర్డ్స్కి ఒకరోజు వేస్తాను, అట్లనే ఇల్లంతా కూడా ఒకరోజు వేస్తాను. ఇవాళైతే సరదాగా మీతో ఇంటి పని, వంట పని, బట్టల పని ఇవన్నీ ఎప్పుడూ ఉండేవనండి. కొంత వంట, కొంత ఇంటి పని ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటూ సరదాగా ఈరోజు వీడియో చేశాను. దానికంటే ముందుగా నిన్న క్యాస్టవే మూవీ గురించి మీకు చెప్పాను కదండి, చాలా బాగుందని. ఈరోజు ఈనాడు పేపర్లో అయితే దానికి సంబంధించి, అంటే క్యాస్టవే మూవీకి సంబంధించి కాదండి, ఒక ఆర్టికల్ ఉంది. నేను ఈ మధ్యన పేపర్ తెప్పించుకుంటున్నాను కదా. మెయిన్ ఏంటంటే మన భాషని ఇంప్రూవ్ చేసుకోవాలన్నా, తెలుగు భాష ఎంత తీయగా ఉంటుందో తెలియాలన్నా మీరు ఎప్పుడైనా సరే మంచి న్యూస్ పేపర్ చదవండి. అంటే నాకు ఫస్ట్ నుండి కూడా ఈనాడంటే చాలా చాలా ఇష్టమండి. సో ఆ లాంగ్వేజ్ కానీ, అండ్ ఇక్కడ ఇటువైపు కార్నర్లో ఇస్తారండి, ఏమంటారు చూపిస్తాలండి ఈసారి పేపర్లో కార్నర్లో. నాకు ఆ ఎడిటోరియల్ ఎడిటోరియల్ అంటారండి దాన్ని, అది చాలా చాలా బాగుంటుంది. నా చిన్నప్పటి నుండి కూడా నేను ఎడిటోరియల్ కొద్దిగా ఇష్టంగానే చదువుతాను. కాకపోతే మరి జీకే బిట్లు అలాంటివి అయితే చదవను, కానీ అంటే ఏమైనా యుద్ధాల గురించి లేకపోతే ఏదైనా సీరియస్ ఇష్యూస్ ఉంటాయి కదా అవి చదవను. కానీ జనరల్గా కొన్ని టాపిక్స్ వస్తాయండి ఎడిటోరియల్లో, అవి చాలా చాలా బాగుంటాయి. అండ్ ఈరోజు పూజ అయితే ఎంత బాగా జరిగిందోనండి. ఇది నిన్నటి పూజ, ఇవాళ కూడా పూజ చేస్తానండి తెల్లవారింటికి. అండ్ టిఫిన్ అన్నీ అయిపోయినాయి. కాకపోతే ఎండి ప్రతిరోజు మనం వద్దనుకున్న కొన్ని పనులు ఉంటాయి, వాటి గురించి మనం అప్పుడప్పుడు డిస్కస్ చేసుకుందాం. అందుకంటే చక్కగా మంచి మాటలు చెప్పుకున్నాం అనుకోండి, మన మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది. సో అందుకనే ఈరోజు ఏకాంతం గురించి చెప్దాం అనుకుంటున్నానండి. నలుగురిలో ఉన్నప్పుడు ఒంటరిగా ఉండాలి అనిపిస్తే అది ఏకాంతం, అందరిలో ఉంటూ కూడా ఎవరూ లేనట్లుగా ఫీల్ అయితే అది ఒంటరితనం. ఈ రెండింటికి కూడా చాలా చాలా తేడా ఉందండి. ఇప్పుడు అందరూ కూడా ఏకాంతం కాదండి, ఒంటరిగానే మగ్గిపోతున్నారు. ఎందుకంటే కారణాలు ఏవైనా అవనివ్వండి, ఫోన్లు అవనివ్వండి, లేటెస్ట్ టెక్నాలజీ అవనివ్వండి, లేకపోతే ఒకరితో ఒకరికి టైం లేకపోవటం అవనివ్వండి, మనసు విప్పి మాట్లాడుకునేందుకు ఫ్రెండ్స్ లేకపోవడం అవనివ్వండి, లేకపోతే సోషల్ మీడియా అవనివ్వండి, ఏవైతే కారణాలు కానివ్వండి, మనసు విప్పి మరొకరితో మాట్లాడేటంత చొరవ ఎవరితోనూ ఉండటం లేదండి. సో దానివల్ల ఏంటంటే చూడటానికి ఫ్యామిలీ ఉంటుంది, చుట్టూ సొసైటీ ఉంటుంది, ఇరుగు పొరుగు ఇళ్ళు ఉంటాయి, ఫంక్షన్స్ ఉంటాయి, పార్టీలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఎక్కడో తెలియని వెలితి కూడా ఉంటుంది. సో ఈరోజైతే టాపిక్ ఎంత బాగా రాశారండి ఈనాడు పేపర్లో.
ఒంటరిగా ఉన్నప్పుడు సమూహాన్ని కోరుకోవడము, సమూహంలో చిక్కుకున్నప్పుడు ఏకాంతం కావాలనుకోవడము మనిషి నైజం. ఏకాంతం అన్న ఒక్క మూలపదంతో వందేళ్ల జీవితాలను నవలకి ఎక్కించాడంట ఒక స్పానిష్ నవలాకారుడు మార్క్వెజ్. ఏకాంతానికి ఉన్న రంగులన్నీ ఈ నవల్లో చూడొచ్చు. ఒకరు శాస్త్రం మోజులో ప్రయోగాల్లో ఏకాంతంలో మునిగిపోతే మరొకరు యుద్ధ రంగంలో ఏకాకి అవుతారు. ఒకరు ప్రేమలో మునిగిపోయి ఒంటరైతే మరొకరు భగ్న ప్రేమికుడిగా ఏకాకిగా మిగిలిపోతారు. నమ్మిన సిద్ధాంతాలు నిలబెట్టుకోవడానికి ఒకరు ఏకాకి అయితే మూఢ నమ్మకాలతో ఉక్కిరి బిక్కిరవుతూ మరొకరు ఏకాకి అవుతారు. కుటుంబం ఒంటరిని కుటుంబం ఒకరిని ఒంటరిని చేసేస్తే సమాజం మరొకరికి ఒంటరితనాన్ని నిర్దేశిస్తుంది. ఏమీ లేవన్న దుఃఖంతో ఒకరు, అన్నీ ఉన్నాయన్న అహంకారంతో మరొకరు ఏకాకి అవుతారు. నిరాశ నిస్పృహలు ఒకరిని ఏకాకిగా చేస్తే విర్రవీగే విజయ గర్వం మరొకరిని ఒంటరిని చేస్తుంది. అయితే ఒంటరితనము ఏకాకితనము ఒకటేనా? చుట్టూ పది మంది చేరి సందడి చేస్తున్న ఒక నిశ్శబ్దంలోకి, లోలోని ఏకాంతంలోకి ముడుచుకుపోగల కళ మనందరిలో ఎంతో కొంత ఉంటుంది. ఋషిలాగా ఏకాగ్రతతో కృషి చేస్తే గానీ కావ్యం రాయడం సాధ్యం కాదని పెద్దలన్నారు. మరి ఏకాగ్రత కుదరాలంటే ఏకాంతం కావాల్సిందే ఈ లెక్కన. కాస్తంత ఏకాంతం మంచిదే. ఇప్పటికీ ఎవరి గదుల్లో వాళ్ళం, ఎవరి చేతుల్లోని ఫోన్లలో వాళ్ళం కూరుకుపోయిన మనం ఏకాంతంగా ఉన్నట్లా ఒంటరిగా మిగిలిపోతున్నట్ట. గది గోడలు కాదు కానీ మది గోడలు ఎంత మందంగా ఉన్నాయో గమనించండి. వాస్తవానికి మనుషుల్ని మాటల్ని అవి ఆపగలవా? ఆపుతున్నాయా? ఎంత బాగా రాశారు కదండి, మీ అందరికీ అర్థమైంది అనుకుంటాను. కాకపోతే ఇది చదువుతున్నప్పుడు నాకు మీతో కొంత షేర్ చేసుకోవాలనిపించిందండి. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు స్కూల్ నుండి రాగానే, పెద్దవాళ్ళు ఆఫీస్ నుండి రాగానే, ఒకప్పుడైతే ఉదయం లేవగానే న్యూస్ పేపర్ పట్టుకొని బయట పెద్ద ఆయన ఉండిపోతే ఇంట్లో పనులతో ఈవిడ అక్కడ ఉండిపోతారు. కలిసి భోజనం చేయటం కానీ, కలిసి లంచ్ చేయటం కానీ ఇవన్నీ ఎలానో కుదరవండి. ఇప్పుడైతే ఫోన్లు వచ్చేసి పగలు రాత్రి అస్సలు తేడా లేదన్నమాట. ఎవరికి ఎప్పుడు టైం దొరికితే ఇమీడియట్గా ఫోన్ పట్టుకొని ఓ మూలన, అంటే బెడ్ మీదో చైర్లోనో లేకపోతే ఏదో ఒక మూలకో పారిపోతున్నారు. నాకైతే ఎవరైనా అదే పనిగా ఫోన్ చూస్తూ ఉన్నారనుకోండి, కోపం వస్తుంది అన్నమాట. కాకపోతే ఇప్పుడు నేను వీడియో స్టార్ట్ చేసిన తర్వాత నేను వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ ఏంటది అదేంటిది ఇన్స్టా కానీ ఇవేవి యూస్ చేయనండి. కాకపోతే యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఉండాలన్నారని ఓపెన్ చేశాను. కానీ నేను నేను యూస్ చేసేది చాలా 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 తక్కువ అండి. అట్లనే వాట్సాప్ కూడా నేను చాలా తక్కువ వాడతాను. అండ్ నాకు ఫేస్బుక్ అయితే ఎప్పుడో మా పాప ఎవరో చెప్పారని, మా అంటే మా వారి ఫ్రెండ్ ఒక ఆయన వచ్చి ఫేస్బుక్ ఉండాలి వాట్సాప్ లేదేంటని మమ్మల్ని ఒక విధంగా వెక్కిరించారండి. వెక్కిరిస్తే అప్పుడు ఓపెన్ చేయించాము ఫేస్బుక్, కానీ దాన్ని అయితే అస్సలు యూస్ చేసిందే లేదు.
అలా అనేసి మేము అప్డేట్లో లేమా, మేము లేటెస్ట్ టెక్నాలజీతో కనెక్ట్ అయ్యి లేమా అంటే సూపర్లా ఉన్నామండి. మాట మాటికి ఏదో ఒక చెత్త వీడియోస్, చెత్త చెత్త టెక్నిక్ టిప్స్, టెక్నిక్స్ అవి ఇవి అంటే మంచి ఉంది, చెడు ఉంది. కానీ ఎక్కువైతే మాత్రం సోషల్ మీడియాలో కొంచెం నెగిటివ్గానే వెళ్తుంది కాబట్టి మేము వాటికి దూరం అండి. అండ్ మాట మాటికి చూసి అలవాటైతే అస్సలు లేదండి. చెప్పడానికి ఏముంది, నేను యూట్యూబ్ కూడా చాలా తక్కువ చూస్తానండి. కొన్ని లిమిటెడ్ ఛానల్స్, కొన్ని ఇష్టమైనవేవో ఈ రంగోలీవని, లేకపోతే కొన్ని గార్డెన్ ఛానల్స్, మంచి ఛానల్స్ ఏమైనా ఉంటే అరాకొర వారంలో ఒకసారి రెండుసార్లు చూస్తాను. రిమైనింగ్ అంతా కూడా బుక్స్ చదువుతాను, మంచి మంచి వెబ్ సిరీస్ చూస్తాను చూడాలనిపిస్తే. లేదంటే మా అన్న మూవీసో, కే విశ్వనాథ్ గారి మూవీసో ఏవో ఒకటి చూస్తూ కాలక్షేపం చేస్తాను. లేదా పాటలు పాడతాను, స్తోత్రాలు నేర్చుకుంటాను, ఏమైనా డిజైనర్వి ఏమైనా ఉంటే బ్లౌజులు కానీ ఏమైనా అవి కూడా నేర్చుకుంటాను. ఇంకా కాదు కూడదు అనుకోండి, కొత్త మొక్కలు తెచ్చి వేస్తానన్నమాట. అంటే నేను ఇంచుమించు ఇది ఏకాంతం అంటారో ఒంటరితనం అంటారో నాకు తెలియదండి. పిల్లల చదువుల దృష్ట్యా కొద్ది రోజుల నుంచి ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. బయటికి వెళ్ళటానికైతే అస్సలు అవ్వలేదు. అండ్ ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు ఇవన్నీ అంటే ఒక గంట వెళ్తాం, రెండు గంటలు వెళ్తాం, వచ్చేస్తాం, అంతే కదండి. కానీ ఈలోపు మనల్ని మనం ఎలా ఉంచుకుంటున్నాం, పాజిటివ్గానా నెగిటివ్గానా, ఎవరితోనో మాట్లాడుతూ ఎవరితోనో టైం స్పెండ్ చేస్తేనో, ఎక్కడికో వెళ్తేనో, లేకపోతే బయటికి వెళితేనో, షాపింగ్ చేస్తేనో మనం సంతోషంగా ఉంటాం. అంటే కొత్త వస్తువులు, కొత్త ఫ్రెండ్స్, కొత్త పరిచయాలు, కొత్త మాటలు, కొత్త గాలి ఇవి వస్తేనే మనం సంతోషంగా ఉంటాము అంటే అన్ని వేళలా అది సాధ్యం కాని పనండి. ప్రతిరోజు పాజిటివ్ జరిగితే మనం సంతోషంగా ఉంటామంటే అది కూడా జరగని పనండి. అలా కాకుండా ఎవరితో సంబంధం లేకుండా సొసైటీలు కావాలి, మనుషులు కావాలి. మన వల్ల ఒకరు హర్ట్ అవ్వకూడదు, వేరే వారి మాటలకి మనం బాధపడకూడదు. ఈ విధంగా రిలేషన్ని మెయింటైన్ చేస్తూ ఉండాలి అంటే మనతో మనం ఎక్కువ టైమే స్పెండ్ చేయాలండి. అది కూడా పాజిటివ్గా స్పెండ్ చేయాలి. క్యాస్ట్ అవే మూవీలో ఆయనది చాలా మంచి జాబ్ అండి. స్టార్టింగ్ హీరోది చాలా చాలా మంచి జాబు. అండ్ ఎప్పుడూ కూడా బిజీగా ఉండే మనిషి అనమాట. స్టార్టింగ్ టైం కూడా చూపిస్తారు. అంటే మూవీ నాకు ఎలా అర్థమైందో మీకు అలానే చెప్తాను కదండి. మా పిల్లలకు ఒకలా అర్థమవుతుంది, నాకు ఒకలా అర్థమవుతుందండి ఒక్కొక్క ఇన్సిడెంట్. సో ఇక్కడైతే ఇతను నిమిషాలు కూడా లెక్క పెట్టుకున్నంత బిజీగా ఉంటాడు, చాలా యాక్టివ్గా ఉంటాడు, చాలా తెలివైన వాడు. అండ్ ఆయనకి సంబంధించి మరి ఆమె ఫ్యామిలీయో లేకపోతే ప్రేమించిన అమ్మాయో నాకు ఐడియా లేదు. సో ఒక అమ్మాయి ఉంటుంది, ఈయనంటే చాలా ఇష్టపడుతుంది. సడన్గా వీళ్ళు వెళ్తున్న ఫెడెక్స్లో వర్క్ చేస్తారండి ఆయన. ఈయన వెళుతున్న ఏరోప్లేన్కి యాక్సిడెంట్ అవుతుంది. యాక్సిడెంట్ అయ్యాక ఈయన ఒక ద్వీపంలో పడిపోతాడు. ఎవరైనా సరే అలాంటి ద్వీపంలో పడిపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ టెంపరేచర్కో ఆ ఒంటరితనానికో చాలా భయపడతారు. అండ్ తొందరగానే లైఫ్ ఆగిపోతుంది అనమాట. కానీ ఈయనకు మాత్రం బతకాలన్న కోరిక ఉంటుంది. చాలా చురుగ్గా ఆలోచిస్తాడు, ఉన్న వనరుల్ని యూస్ చేసుకుంటాడు. ఏం దొరికితే సాక్సు, చిన్న నైఫు, షూస్, లేస్ అన్నీ మొత్తం ఏవేవి దొరుకుతాయో అన్నీ కూడా యూస్ చేసుకొని మళ్ళీ జనంలోకి రావాలి అన్న దానికోసం ఆయన సినిమా అంతా కూడా అదేనండి. ఎంత బాగుంటుందో, చుట్టూ వాటరే ఉంటుందండి. అయినా సరే ప్రతిరోజు ఒక కొబ్బరి కొబ్బరి బొండంకి ఆయన రక్తంతో ఒక చిన్న బొమ్మను గీసుకొని దాంతోనే మాట్లాడి దానికో పేరు పెట్టుకొని ఏదో పక్కన ఉన్నట్లుగా అట్లా అనుకు చాలా బాగుంటుందండి మూవీ అయితే. అలా దగ్గర దగ్గర ఆ ద్వీపంలోకి వచ్చే సమయానికి ఆయనకి పిప్పి పన్ను ప్రాబ్లం ఒకటి ఉంటుంది. పాపం చాలా కష్టపడతాడండి, బాధ అనిపిస్తుంది. అండ్ ఫైనల్లీ నాలుగు సంవత్సరాల తర్వాత నాలుగు సంవత్సరాల తర్వాత ఆయన మళ్ళీ జనారణ్యంలోకి వస్తాడు. కాకపోతే వచ్చేసరికి ఆయన అనుకున్న అమ్మాయి వేరే వాళ్ళని చేసుకుంటుంది, తనకో ఫ్యామిలీ ఉంటుంది. అయినా సరే బాగా చూపిస్తాడండి. అంటే మనందరికీ కూడా బ్రతకడానికి ఒక రీజన్ కావాలి, బ్రతకడానికి ఒక ఆశ కావాలి, బ్రతకటానికి ఒక మంచి ఆలోచన కావాలి. నిరంతరం మనం మంచి పనులు చేస్తూ ఉండాలి. టైం అవ్వట్లేదు, టైం గడవట్లేదు అని చెప్పేసి టైం పాస్ చేయకూడదండి. ఆ టైంని డివైడ్ చేసుకొని మనకి ఉపయోగపడేవి, మనకి మంచి జరిగేవి, ఇంచుమించు మనకి మంచి జరిగేవంటే అది సొసైటీకి కూడా మంచి జరుగుద్దండి, మనకుండే మంచి మనసును బట్టి. ఇవన్నీ కూడా ఆలోచించుకొని ఇంట్లో వాళ్ళకి కావలసిన సమస్తము కూడా ఒక షెడ్యూల్లో అరేంజ్ చేసేసి మనకంటూ కొంచెం టైంను పెట్టుకొని ఇల్లంతా కూడా పాజిటివ్గా ఉండేలాగా ఒక పూజ చేసుకుంటూ, చక్కగా ధూపం వేసుకుంటూ, మంచి మొక్కల్ని పెంచుకుంటూ, ఉన్నంతలోనే నీట్గా ఉంటూ, కబోర్డ్స్ దులుపుకోవటము, షెల్ఫ్స్ దులుపుకోవటము, సామాన్లు ఏవైనా ఉంటే వాటిని కొంచెం జిడ్డు పట్టేసి ఉంటే తోముకోవటము, చిన్న చిన్న మొక్కలు కొంచెం కొంచెం ఏరియాలో కొద్ది కొద్దిగా పెంచుకోవడం. అంటే అద్దెకి ఉండేవాళ్ళు, ఎండ తక్కువగా ఉండేవాళ్ళు, ఇలాంటి వాళ్ళకి కూడా ఇష్టం ఉంటే ఏదో ఒకటి ఇండోర్ ప్లాంట్ అయినా సరే పెంచుకోవటము, లేదా ఒక పనికి వచ్చే హాబీ. ఇవేవి కాదనుకోండి, ఒక అరగంట వాకింగ్ చేయండి, ఒక అరగంట ఎక్సర్సైజ్ చేయండి, ఏదో ఒకటి చేయండి. లేదా ఒక మొబైల్లో అయితే మొబైల్లో, బుక్ అయితే బుక్, ఏదో ఒకటి తీసుకుని ఒక అరగంట మంచి పుస్తకం చదవండి, ఒక మంచి సినిమా చూడండి, ఒక మంచి పాట వినండి, మిమ్మల్ని మీరు యాక్టివ్గా ఉంచుకోండి.
ఇంకొంచెం అందంగా ఎలా ఉండగలరో అది కూడా ఆలోచించండి. ఫేస్కి ఏవైనా న్యాచురల్ ఏవైనా ఉంటే మీకు పడేవైతే అలోవెరా జెల్ అనో లేకపోతే శనగపిండి అనో అందరికీ పడవండి. అలోవెరా జెల్ కూడా ఓకే, కానీ పసుపు కానీ శనగపిండి కానీ ఇలాంటివి అందరికీ పడవు కాబట్టి కొద్దిగా చూసుకోండి. అన్నిటికంటే బెస్ట్ ఏంటో తెలుసండి, చక్కగా పచ్చి కాయగూరలు అంటే క్యారెట్, బీట్రూటు, కీరదోస, టొమాటో ఇలాంటివి తక్కువ మోతాదులో కొంచెం జ్యూస్ తీసుకోవడము, డ్రై ఫ్రూట్స్ తీసుకోవడము, ఆకుకూరలు ఎక్కువగా వండుకొని తినడము, ఇవన్నీ చేస్తూ మీరు స్వెట్ చెమట పట్టేలాగా వర్కౌట్ చేశారనుకోండి, రోజులో ఒక అరగంట లేదా తక్కువలో తక్కువ ఇరవై నిమిషాలు మీ బాడీలో ఉండే టాక్సిన్స్ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. అండ్ మీ స్కిన్ మరింత వెలుగొచ్చేస్తుందండి. మీకు అర్థమవుతుందా? మా శరణ్ బాబు డంబెల్స్ వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చాడండి. ఫ్రెండ్ అంటే నాకు వాడు చిన్నప్పటి నుంచే తెలుసు. వాడు ఈరోజు అవి తీసుకొచ్చాడనమాట. వర్కౌట్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి చిన్న డంబెల్స్ వాడి దగ్గర ఉన్నాయనుకున్నాను, కానీ వాడి దగ్గర ఉన్న ఐదేసి కేజీలు. ఈలోపు తను వచ్చాడని తనతో మాట్లాడుతూ లోపలికి వెళ్ళి తనకి కొంచెం నేను గోల్డ్ స్కీమ్ కడుతున్నాను అనమాట, దానికి సంబంధించి డబ్బులు ఇచ్చేసాను. ఆ తర్వాత ఈ వీడియో చేశాను, ఆ తర్వాత వంట చేశాను. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే ఒకరోజు ఎలా గడుస్తుంది. అండ్ మొక్కలకి శీతాకాలం అయినా సరే నీళ్లు పోయక తప్పటం లేదండి. ప్రతిరోజు కూడా నాకు ఇంటి పని, వంట పని, గార్డెన్ వర్కు, ఇల్లు క్లీనింగ్ వర్కు, మొక్కల్లోని కొత్త మొక్కలు వేయటమైనా, కలుపు మొక్కలు తీయటమైనా, పెస్టిసైడ్స్ కొట్టడమైనా, లేదా ఏవీ లేవనుకోండి వాటర్ పోయడమైనా ఉంటుంది. ఇదేది కాకపోతే వెళ్ళి కూర్చొని కాసేపు అటు ఇటు అక్కడే తిరుగుతాను. అండ్ ఆ తర్వాత వచ్చి వంట చక్కగా చేస్తాను. వంట చేస్తున్నంతసేపు కూడా వంట ఇంట్లో అంటే వంటగదిలో ఉండే మ్యాక్సిమం వర్క్ అంతా కూడా ఫినిష్ చేసేసుకుంటానండి. కడగాల్సిన ఉన్నా, తోమాల్సిన ఉన్నా, సర్దాల్సిన ఉన్నా, డస్టింగ్ చేయాల్సింది ఉన్న అంతా కూడా వంట చేస్తున్నంతసేపు అక్కడే మ్యాక్సిమం ఉండి ఆ వర్క్ అంతా కూడా ఫినిష్ చేస్తాను. అందుకే నేను సాధారణంగా ఎక్కువ ఫ్రీగా కనిపిస్తానండి. వంట చేస్తూ బయటికి రాను, బయట ఉన్నప్పుడు వంటగది గురించి ఆలోచించను. అట్లనే మ్యాక్సిమమ్ ఒక షెడ్యూల్లోనే వెళ్తానండి. నిన్న ఏం వండానో గుర్తు రావట్లేదు. వంటదేముందండి, ఎవరికి నచ్చినట్లు వాళ్ళు, ఎవరికి తోచినట్లుగా వాళ్ళకు వచ్చినట్లుగా వంట చేస్తారు. లేదంటే Cooking ఛానల్స్ ఉన్నాయి. దానికంటే కూడా మొన్న నేను ఏరిన కరివేపాకు, మునగాకు ఇవన్నీ కూడా ఎండబెట్టాను కదండి, కడిగేసి ఆ పొడి కూడా చేసేసాను అనమాట. చాలా టేస్టీగా వచ్చింది. మా పాపకి నువ్వుల పొడన్నా, కరివేపాకు పొడన్నా, మునగాకు పొడన్నా భలే ఇష్టం. అండ్ నాకు కూడా ఇష్టమేనండి. మేము నిలవ ఉండే పచ్చళ్ళు కానీ బయట నుండి ఏమైనా పికిల్స్ కానీ చాలా తక్కువ వాడతామండి. సంవత్సరంలో ఒకటి అర వాడతాం అంతే. పావు కేజీలు ఏవో తెచ్చుకొని అంతకు మించి అయితే అస్సలు యూజ్ చేయము. మ్యాక్సిమం ఇంట్లోనే దొండకాయ పచ్చడో, బీరకాయ పచ్చడో, పలుకుల పచ్చడో ఇట్లానే చేసుకుంటాము. అండ్ చాలా సింపుల్గా వంట అయితే ఉంటుందండి. ఆయిల్ కొంచెం తక్కువే వాడతాను.
మొన్న ఎలక్ట్రికల్ వర్క్ అయినప్పుడు వంటగదిలో ట్యూబ్లైట్ వేయించానండి. అందుకని ఎంత ఈవెన్లీ లైట్ వచ్చిందో కదా, నాకు భలే నచ్చింది. ఇవాళకైతే ఇదే వీడియో అండి. ఎక్కడి గిన్నెలు అక్కడే గప్చుప్, ఎక్కడి వంటలు అక్కడే గప్చుప్, అవన్నీ కూడా. ఇక్కడ ఏం చేశాను, మా పాప టొమాటో రైస్ చేయమందండి. మళ్ళీ దానికేంటి ఈ మధ్యన టొమాటో రైస్ భలే నచ్చేస్తుంది అంటే నిన్న ఇంకా బాగా వచ్చిందండి. ఇక్కడైతే మునగాకు పొడికి అవన్నీ రెడీ చేస్తుంది. ఇందులో ఇంగు కూడా వేసానండి. జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, పలుకులు, నువ్వులతో పాటు కొంచెం ఇంగు కూడా వేసాను. చిన్న చింతపండు వేసాను. ఇవాళకైతే ఇదే వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు have a good day. Bye అండి. Thank you for watching.